ఇప్పుడు మన శ్రీనివాసులు వాచ్మెన్నా లేకపోతే ఇంకోట ఇంకోట కాదు, ఆయన అందరిలో ఒకరు. సీతారాం ఏచూరిని పర్యావరణ ప్రేమికుడు. ఆయన ఏచూరిలో తన భావజాలాన్ని చూసుకుంటాడు. ఒక ఉన్నత విద్యని బోధించే ఒక ప్రొఫెసరు ఉన్నత విద్యలో వస్తున్నటువంటి మార్పుల్ని వ్యతిరేకించాలని బలంగా ఉంటుంది, చెప్పలేడు. ఏచూరిలో తనను తాను చూసుకుంటాడు. ఒక ఉన్నత విద్యకు సంబంధించిన ఇదే కాదు, ఓ వ్యవసాయ కూలీ తన రోజువారీ జీవనానికి తోడ్పడే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సాధించినప్పుడు తన ఆకాంక్షల్ని ఏచూరులో చూసుకుంటారు. సమాచార హక్కు చట్టం కార్యకర్త, సమాచార హక్కు చట్టం సాధకుడు ఏచూరి గారు. అందుకనే ఒక సమాచార హక్కు చట్టం కార్యకర్త కూడా దాంట్లో కనిపిస్తాడు. నేను చెప్పదలుచుకున్న సారాంశం ఏంటంటే, వైవిధ్యమైనటువంటి సమస్యలు వీటన్నిటినీ ఏదో ఒక రకంగా వ్యక్తీకరించాలి, బాగుపడాలి, చెడిపోతుంది, దీన్ని బాగు చేయాలి అని అనుకుంటే వాళ్ళందరిలో ఏచూరి మనకు కనిపిస్తాడు. పార్లమెంటు సమావేశాల్లో, చర్చల సందర్భంలో, లేకపోతే ఏదో ఒక సందర్భంలో ఎక్కడైనా ఈ దేశంలో ఇంత మునుపే చెప్పారు, పార్లమెంట్లో భారతీయత గురించి తనకు తాను అన్వయించుకొని తను పుట్టింది, పెరిగింది, పెళ్లి చేసుకున్నది, లేదంటే తన చుట్టూ ఉన్నటువంటి నేపథ్యం, వీటన్నిటి గురించి వివరిస్తూ భారతీయత గొప్పదనం గురించి చెప్తూ నా బిడ్డ భారతీయుడని చెప్పుకోవడానికి నేను గర్విస్తానని చెప్పి పార్లమెంటులో చెప్పాడు. మొత్తం ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేకుండా అందరూ ఆయన ప్రశంసించారు. సీతారాం ఏచూరి గారికి నిజమైన నివాళి ఇవ్వడం అని అంటే ఏమి? ఈరోజు శ్రీనివాసరావు గారు ప్రస్తావన చేస్తూ చెప్పారు, ఏం జరుగుతుంది చర్చ అని చెప్పి. విదేశాల్లో విదేశీ రాయబారులు సైతం వచ్చి సీతారాం ఏచూరి గారికి నివాళులు అర్పిస్తున్నారు. ఎక్కడ బ్రిటను, ఎక్కడ అమెరికా, ఎక్కడ ఇతర దేశాలు, ఈవెన్ నేపాల్, మన పక్కన ఉన్నటువంటి నేపాల్ దేశంలో కూడా ఏచూరి గారికి పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఈరోజు మన కేశవులు వచ్చాడు ఉదయాన్నే నాతో వాకింగ్ కలిసినప్పుడు, చెన్నై పోతే ఎక్కడ చూసినా ఏచూరి గారి బోర్డులు ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. ఇంకొక ఆయన బెంగళూరు నుంచి వచ్చాడు, బెంగళూరులో ఎక్కడ చూసినా ఏచూరి గారి బోర్డులు కనిపిస్తున్నాయని. అదేదో cpm party వాడు పెట్టినటువంటి బోర్డులు కాదు, రకరకాల అభిప్రాయాలు కలిగినటువంటి వాళ్ళు. యూనివర్సిటీల్లో చాలా పెద్ద ఎత్తున భారతదేశంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో దాదాపు ఈరోజు ఏచూరి గారి సంస్మరణ సభలు జరిగాయి. ప్రిన్సిపల్స్, హెచ్ఓడీలు, ప్రొఫెసర్లు, మాజీ వీసీలు, ఈరోజు పదవుల్లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్తో సహా అనేక మంది ఈరోజు ఏచూరి గారి యొక్క దీర్ఘదృష్టి, దూరదృష్టి లేదా ఆయన భావజాలం ఈరోజు దేశానికి ఆయన లేకపోవడం ఎట్లా లోటు అనే విషయాన్ని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఏచూరి గారికి ఇంత పెద్ద ఎత్తున భారత నాకు తెలిసి ఒక ప్రతిపక్ష నాయకుడు చనిపోతే తమ భావాలకు విరుద్ధమైనటువంటి అడుగడుగున వ్యతిరేకించే వ్యక్తి చనిపోయినప్పుడు ఆయన లేని లోటు దేశానికి, ఆయన లేని లోటు తీరనిది అని చెప్పి ఏదో ఒక ప్రకటన పంపించడం కోసం చూస్తారు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని పార్టీల నాయకులు, వీళ్ళు వాళ్ళు అన్నటువంటి తేడా లేదు. అనేక సంస్థలకు ప్రాతినిధ్యం వహించే వాళ్ళు సీతారాం ఏచూరి గారు లేకపోవడాన్ని దాదాపు జీర్ణించుకోలేకుండా తాము ఎంతగానో అభిమానించే మనిషిని కోల్పోయినామని చెప్పి ఇంత మునుపు బాలసుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పారు. ఏదో మామూలుగా గొంతులోంచి వచ్చేది కాదు, హృదయాంతరాల్లోంచి మాట్లాడుతున్నారు అనేక మంది అని చెప్పి నాగేశ్వర గారి వీడియోల్లో కూడా దీని ప్రస్తావన ఉంది. ఇట్లాంటి ఒక విభిన్నమైనటువంటి వ్యక్తిత్వం లేదంటే ఇది ఇవన్నీ కూడా సీతారాం ఏచూరి లేకపోవడం అనేది సిపిఎం పార్టీకి చాలా పెద్ద నష్టం జరిగిపోయింది. ఇక దాన్ని భర్తీ చేసేవాళ్ళు ఎవరు? ఏబిఎన్లో కూడా ఒక చర్చ పెట్టారు, సిపిఎం ఏచూరి వారసత్వాన్ని ఇక ఎట్లా కొనసాగిస్తారని చెప్పి ఆయన లేకపోతే ఏమైపోతుంది సిపిఎం పార్టీ అన్నట్టుగా చర్చ చేస్తున్నారు. కొంతమంది అదొక పెద్ద చర్చనీయాంశం అన్నట్టు సోషల్ మీడియాలో, ఏచూరి లేకపోతే సిపిఎం ఏమైపోతుంది, సిపిఎంలో ఉండాడు కాబట్టి ఏచూరికి ఇంత పెద్ద ఎత్తున నివాళులు వస్తున్నాయనే విషయాన్ని మనం ఒకసారి గమనంలో పెట్టుకోవాలి. ఆయన కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆయన కూడా ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఆయన కూడా ఆయన తెలివితేటలకి అనుగుణ్యంగా ఏదో పెద్ద కంపెనీకి సీఈఓనైతే ఇంత గొప్ప ఇది వచ్చేది కాదు. సిపిఎం పార్టీలో ఒక ఏ విషయమైనా మనం చెప్పి నేను చాలా మీటింగ్లో చెప్తాను, సీతారాం ఏచూరి గారు నడిచొచ్చే ఒక ఎన్సైక్లోపీడియా అని చెప్పేసి ఏ విషయమైనా మనము అడిగితే చాలా తేలిగ్గా ఆన్సర్ చేస్తూ ఉంటాడు. సిపిఎం పార్టీకి ఆ స్పష్టత ఉంది కాబట్టే అంత అనర్గళంగా తేలిగ్గా ఏచూరి గారు చెప్పేస్తూ ఉంటారు. ఒక్కొక్కరి శైలి ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏచూరి గారి ప్రసంగంలో దిట్ట, రాయడంలో దిట్ట, ఆయన కలుపుగోలుగా ఉండడంలో దిట్ట, అందరినీ ఏకీకృతం చేయడంలో, ఒక భావాన్ని తీసుకొని రావడంలో, అందరినీ ఒక దీంట్లో చేయడంలో ఆయన కెపాసిటీస్ కొంచెం ఎక్స్ట్రాడినరీగా ఒక మామూలు సాధారణమైనటువంటి వాళ్ళకంటే ఇంకొంత ఎక్కువగా కూడా ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. సిపిఎంలో ఈరోజు ఏచూరి గారు లేని లోటు అనేది అదేమంత తేలికైనటువంటిది కాదు, పూడ్చగలిగేది కూడా కాదు. ఆయన లేని లోటు చాలా మనకదే ఇంత మునుపు చెప్పారు, 72 ఏళ్ళ వయసు అనేది పెద్ద వయసు కూడా ఏం కాదు. అందులో న్యూమోనియాతో చనిపోవడం, ఇది తేలిగ్గా ఆసుపత్రి నుంచి వచ్చేస్తారు. ఆయనేమో చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బెడ్ రిడన్ అయ్యి ఎత్తుకొని పోయి హాస్పిటల్ చేర్చింది కాదు. ఆయన చెకప్ కోసమని మామూలుగా ఆసుపత్రికి పోవడం ఏంది, అక్కడ సీరియస్ అవ్వడం ఏంది, అక్కడ మామూలు దీంట్లో అడ్మిట్ చేసుకుని ఈ రోజు సాయంత్రానికి వచ్చేస్తారని చెప్పి అనుకున్నాం. 2 రోజులు వస్తారు, 3 రోజులు వస్తారు అనుకుని రోజు రోజు రోజుకి అది తగ్గిపోతూ ఆ శరీరంలో మార్పులు రావడము, చివరికి ఏచూరి గారి అంతర్ధానమయ్యేంత పరిస్థితికి వచ్చేయడం అనేది ఎవరు ఊహించుకోలేనటువంటిది, జీర్ణించుకోలేనటువంటిది. ముఖ్యంగా మన పార్టీ కామ్రేడ్స్ అందరూ ఈరోజు దేశవ్యాప్తంగా ఏచూరి లేకపోవడం అనే దాన్ని మనం అంతా కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఏచూరి గారికి నిజమైన నివాళి ఇవ్వడం అని అంటే, ఇంత మునుపు అనేక మంది చెప్పారు, నివాళి ఇవ్వడం అంటే ఆ మార్క్సిజం ఆయన చూపినటువంటి బాటలో మనం మరింత ఉత్సాహంగా ఉవ్వెత్తున ఎగిసి మనం పనిచేయడం తప్ప మరొక మార్గం లేదు. ఆయనకి ఇచ్చే నిజమైన నివాళి మార్క్సిజానికి మరింత పటిష్టమైనటువంటి మన యొక్క కార్యాచరణే దానికి తోడ్పడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా తక్కువ సమయంలో 2 రోజుల ముందే అనుకునింది మనం, 2 డేస్ ముందు ఈ సభను నిర్వహించాలని చెప్పి అనుకున్నాం. అయినప్పటికీ 2 రోజుల ముందు నిర్ణయించినప్పటికీ ఇంతమంది ప్రముఖులు రావడం, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలను ఆహ్వానించాం మనం. కానీ రకరకాల కారణాలతో కొంతమంది ఏదో ప్రత్యేకమైన పరిస్థితుల్లో రాలేకపోయినామని చెప్పి.